మామ ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే,
Battle Royale. Battle in style.
అంతకంటే ముందు ఇంకోటి చెప్పాలి మామ, మర్చిపోయా, ఒక్క నిమిషం చెప్పేసి వస్తా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
నేను మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
Head there.
మామ నేనైతే ఈరోజైతే చేయబోతున్నా ఒకటి, అదేంటంటే పెయిన్ బండ్లు వేసుకుని ఒక యుద్ధం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా పెయిన్ ఉన్న పవర్, అది మొత్తం ఆ విలేజ్ సగం డ్యామేజ్ అయిందంటే పెయిన్ వల్లే అంటారు ఎవరైనా సరే. అందుకని చెప్పేసి నాకు కానీ చాలా అంటే ఇష్టం పెయిన్. మన దగ్గర ఉంది ఆల్మోస్ట్ తీసా క్యారెక్టర్ అయితే పెయిన్. చూడండి ఏం జరిగిద్దో, ఇలానే మనం అయితే చేయబోతున్నాం. ఓకేనా? ఆ విలేజ్ ఎక్కడుందో తెలుసు కదా మన మ్యాప్లో, అక్కడే మనం అయితే ఇప్పుడైతే దిగబోతున్నా.
Head there.
చూడండి ఎలా దిగేద్దామంటారా?
Head to the vending machine.
Location పెట్టా, పోతారు మొత్తం పోతారనే డైలాగ్ ఇక్కడ వేయాలి. ఇక్కడే వస్తున్నాడు, కొట్టెళ్ళిపోతాడు, భారీగా ఉంటుంది ఈ వీడియో. ఖచ్చితంగా ఒక స్క్వాడ్ని లేపేయడానికి ట్రై చేస్తా. ప్రతి ఒక్క స్క్వాడ్ని, కనిపించిన స్క్వాడ్ లేపేస్తా. వీడియో టాపిక్ అదే, చూద్దాం ఏం జరిగిద్దా.
Heads up. Enemy dropping close.
అది ఆ స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ పైకి వెళ్ళాలని నాకు కోరిక, కానీ అది పాసిబుల్ కాలే. ట్రై చేసా వీడియో చేద్దామని, దాని పైకి ఎలా వెళ్ళాలని.
Got a gun.
ఎలా వెళ్ళినా అక్కడ ఒకడే దిగాడు, ఎలా వెళ్ళినా కానీ అక్కడ పాసిబుల్ కాలేదు భయ్యా. ఆల్మోస్ట్ ట్రై చేసి ఇటు సైడ్ అయితే ఒకడు, అరే యార్ కెళ్ళి పాప స్కోప్ ఆన్ స్కోప్ అవుట్ చేసి కొడుతుంటే ఫీలింగ్ వేరే లెవెల్ ఫీల్ చేసేసా. అరే యార్ దాన్ని కొట్టు కొట్టు వాడికి కానీ ఫుల్ డ్యామేజ్ పోయి, అరే యార్ గ్లోల్ వేసాడయ్యా, గ్లోల్ అయిపోతే మన దగ్గర ఇల్లు జస్ట్ మిస్ భయ్యా. వీడెవడో వెనక, వీడికి కానీ ఫుల్ డ్యామేజ్. అరే యార్ వీడి కానీ గ్లోల్ వేసాడు భయ్యా. ఓపి ఓపి ఒక్క బుల్లెట్ అయిపోయాడు. ఫుల్ కిల్ చేసేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కవర్లోని కొట్టాలి భయ్యా, ఎందుకంటే మనమైతే పెయిన్ Challenge కదా, పెయిన్ అంటే తెలుసు కదా మీకు, ఆ రేంజ్లో ఉంటుంది మనతోటి పెట్టుకుంటే.
Double takedown.
అది మన సంగతి అంటే వేరు వేరు వేరే లెవెల్. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేయట్లే మీరు, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అంతకు మించి ఇంకేదైనా సరే ఓకేనా. ఇంకో మళ్ళీ సారి మళ్ళీ మళ్ళీ దిగింది అయ్యా నన్ను కొట్టడానికి, మనకు తెలుసు కదా మనం కొడతామని. ఫుల్ కిల్ కానీ చేసేసా,
Triple takedown.
గుర్తుపెట్టుకోండి వీళ్ళ టీంని. మళ్ళీ ఇందాక నేను కొట్టా కదా రాజాడ్ ఎవరో ఆయన్ని కానీ చూడండి ఒకసారి గుర్తుపెట్టుకోండి, కొట్టేద్దాం.
వాడిగాడు అయిపోయాడు, అయిపోయాడు భయ్యా.
Relax and take notes while I take totes of
మన ఫీలింగ్ ఆ రేంజ్లో ఉంటుంది అంతే. పొలిగిలిగా చేసేసా.
Quadra takedown.
ఎన్నిసార్లు దిగుతాడో దిగని. ఇక్కడ ఇంకా ఎవరైనా ఉన్నారో చూద్దాం. మనకు అడగైతే బుల్లెట్లు లేవు, ముందు బుల్లెట్లు తీసుకోవాలి.
Need money for items.
బుల్లెట్లు లేవు, బుల్లెట్లు తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తీసేసుకున్న బుల్లెట్లు కానీ ఏమో సరిపోయింది పర్లా. 6 బ్యారెల్ దగ్గరికి వస్తే దింపి పడేద్దాం. ఒక్కొక్కటికి బుర్రకిచ్చేద్దాం బాయ్స్, బుర్రకిచ్చేద్దాం ఒక్కొక్కడికి. ఇంకా ఇక్కడ చూస్తున్నా ఇక్కడ ఎవడన్నా ఉన్నాడేమోనని. ఇంకా ఇక్కడెక్కడ కనిపించలేదయ్యా. ఇక్కడ ఇల్లు ఎక్కడ దాక్కున్నారో. ప్రతిసారి ఇక్కడ బలి తిరుగుతారు, అసలుకి బలి దిగుతారు. నేను దిగేటప్పుడు కానీ చాలా మంది దిగారు, కానీ ఎట్లా పోయారో ఏం కథో నాకైతే కనిపించట్లేదు వాళ్ళు. ఇంత నిశ్శబ్దంగా ఉందంటే ఏదో జరగబోతుంది ఫైనల్లీ, నాకు అర్థమైంది. నన్ను చెక్కేస్తారేమో చూద్దాం ఏం జరిగిద్దా. నన్ను చెక్కేసేది వాళ్ళు, మరి నేను చెక్కేసేది వాళ్ళను. Wait and see. పైన అయితే ఎవడు లేడు. బుల్లెట్ ఆటోమేటిక్ ఫైర్ అయిపోయింది. సరేనా? ఇంకా వీడియో రిపేర్ కిట్స్ దొరికాయి మనకి, ఏమో సరిపోయింది. వుడ్ ప్యాకర్ ఒకటి దొరికితే బాగుండు భయ్యా, వుడ్ ప్యాకర్ దొరికితే బాగుండు. అరే యార్, మన లొకేషన్ వాడికి ఎక్స్పోజ్ అవుతుందంట. వాడు ఎక్కడున్నాడు? తిన్నున్నాడా? తిన్ననే ఉండొచ్చు, ఉంటే తిన్నకెళ్దాం. వాడు ఉన్నాడా పారిపోతున్నాడా ఏమన్నా మనం చూసి? ఇక్కడైతే లేడు గయ్యా. ఇక్కడ అవుట్ సైడ్లో ఏమన్నా ఉన్నాడేమో అని చూసా, అటు సైడ్ అయితే లేడు. వీడు ఎక్కడున్నాడు అయినా? అన్న టోకెన్స్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చి ఏమన్నా ఆన్ చేశాడా? కరెక్ట్ ప్రాక్టీస్ స్కిల్ ఇటు సైడ్ ఏమన్నా మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఇందాక మనం కొట్టిన వాళ్ళు ఏమన్నా దిగారా కొంప తీసి? పైన అయితే లేరు భయ్యా, పైన అయితే లేరు, పైన లేరు. ఎక్కడా? ఇటు సైడ్ కానీ లేరు భయ్యా. నాకు తెలిసి వాడు రివైవ్ ఇచ్చి పారిపోయి ఉండొచ్చు. లేడు పైన కానీ, ఇటు సైడ్ పైన కానీ లేడు భయ్యా. ఇక్కడైతే లేడు లేండి, వాడు పారిపోయి ఉండొచ్చు. అలా అక్కడ నుంచి నేనైతే పీక్ అయితే వచ్చేసా. పీక్లో చూసుకున్నట్లయితే ఆ గేమ్ మర్చిపోయా, ఆ గేమ్ అలా అయిపోయింది. ఓకేనా? ఇక్కడైతే వాడు వెహికల్ వేసుకొని వస్తున్నాడు భయ్యా. నా లెఫ్ట్ సైడ్లోన ఇంట్లోకి వెళ్ళిపోవాలి స్పీడ్గా. ఎవడో వెహికల్ శబ్దం వచ్చింది నాకు. ముందుగానే ఫైట్ చేసుకుంటున్నారు భయ్యా, చూద్దాం. ముందుగానే ఫైట్ జరుగుతుంది కాబట్టి. ఒబిటో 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 భయ్యా. అరే రే రీకాల్ అవుతుంది భయ్యా. ఇది AC8 ఎప్పుడు ఇదే నాకు ఊరుకోక రీకాల్ అవుతుంది. అది ఇంకా వీడియో ఆన్ చేసి ఇంకా కొడితే అసలు ఇంకా తగలని కానీ తగలటంలే. అదే వీడియో ఆఫ్ కొట్టాను అనుకో ఒక 2 బుల్లెట్స్లో అయిపోతాడు. హెడ్ ఏది అయిపోద్ది, హెడ్ తగిలిద్ది.
వాడైతే తప్పేసుకున్నాడు భయ్యా నా చేతిలో. వస్తాడు అనుకుంటున్నా, స్క్వాడ్ ఉంది లోపల. అరే యార్ బ్యాక్ సైడ్ నుంచి వెహికల్. అరే మళ్ళీ కెళ్ళి పాప, ఇందాల గేమ్లో కానీ ఈ కెళ్ళి పాపే పాప. దగ్గరికి వచ్చి లాంగ్ రేంజ్లో ఉంది, పడట్లేదు. ఒక్క బుల్లెట్ కానీ కనట్లేదు కావట్లేదు. MP4 తీసా, వాడైతే స్నాగ్. ఒరే యార్ ఓరియన్ వేసాడయ్యా. ఇదే భయ్యా ఈ తలకాయ నొప్పి నాకు. అరే యార్ సగం తీసాడు భయ్యా, అప్పటికి నాకు 93 ఉంది. ఒరే యార్ నేను స్కానర్ అయితే వేసా, అప్పటికి ఫుల్ మ్యాక్స్ పట్టుకున్నా, నాకు హెల్త్ పెరుగుతానే ఉంది. ఒరే మళ్ళీ స్నైపర్ అయ్యిందో భయ్యా అది. ఓపి హెడ్ పడకపోతే నేను అయిపోయేవాన్నయ్యా. ఫైనల్లీ నేను ఈ వీడియో పోయిద్దాం అనుకున్నా, పర్లే సాధించాం. ఫుల్ గిల్గానే వచ్చేసింది భయ్యా. లిటరల్లీ చెప్పాలంటే నేనైతే చనిపోయాను అనుకున్నా భయ్యా, జస్ట్ మిస్ బతికిపోయా. అమ్మ బాబోయ్, ఇలాంటి వీడియోలు ఎన్ని వస్తాయి, నాకు చాలా భయం అవుతుంది అయ్యా బాబోయ్. ఏమో కానీ చాలా తక్కువ ఉంది. ఇప్పుడు నేనైతే కంపల్సరీ ఇంట్లోకి వెళ్ళి ఏమో తీసుకోవాలి. ఇక్కడ ఉన్నాయా? ఉన్నాయి భయ్యా. ఓకే సరిపోయిద్దేమో, ఇంకొన్ని తీసుకోవాలి. ఇదంతా ఎందుకు 6 బ్యారెల్ తీసుకున్నా. ఇదైతే స్ప్రే దింపి పడేయచ్చు, ఒక 3 బుల్లెట్స్కి అయిపోతాడు పర్ఫెక్ట్ కనెక్ట్ చేస్తే, అందుకని చెప్పేసి తీసుకున్నా భయ్యా ఇది. ఇంకా వీడైతే కనిపించలేదు భయ్యా. వీడు వస్తాడంటారా రాడంటారా? మనమే వెళ్దాం. లోపల ఏదైనా ఫైర్ జరిగింది కదా, అందుకు వీడిని కొట్టేయాలి. టెంకు షాట్ అయిపోయాడు, టీం అయిపోటు.
Relax and take notes while I take totes of
ఏమనుకోకండి, కొద్దిగా సౌండ్ వస్తుంది. వేరే లెవెల్ జంప్ షాట్ పడిపోయింది. ఇంకా ఇక్కడ ఎవడన్నా ఉంటే లేపేద్దాం లేండి, అన్ని కానీ లేపేద్దాం. ఎంతసేపు మనకి టైము? ఇక్కడ ఎవడన్నా ఉన్నాడా? రివైవ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడా? కాల్ కొట్టేద్దాం. లేడా? లేడు లేండి. ఇక్కడ కొట్టేశాడు, వాళ్ళే కొట్టేసుకొని ఉండొచ్చు. ఇక్కడైతే ఎవరు లేరు. ఇంకా పీక్లో కానీ ఎవరు లేరయ్యా. ఏందయ్యా ఇది, నాకేం అర్థం కావట్లేదు. మరి యార్ ఎవడో కనిపించాడు, ఎక్కడ? గ్లోవల్ షాట్కి వెళ్ళాడు. అరే రే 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 ఉరి,
ఆడదైన రోజు ఎవడైనా గెలుస్తాడు, కానీ యుద్ధం ఆపేవాడే మొగాడు, వాడే మొనగాడు.
సర్లేండి, నెక్స్ట్ వీడియో.